హాయ్ అండి, welcome to new life style nine D channel. ఈ వీడియోలో మన ఆరోగ్యానికి ఉపయోగపడే ఒక డ్రింక్ అనేది చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి డిటాక్స్ డ్రింక్ అనుకోవచ్చు. మన బాడీలో ఉండేటటువంటి వ్యర్థ పదార్థాలు, మలినాలన్నిటిని కూడాను తీసివేస్తుంది ఈ డ్రింక్ తాగినట్లయితే. ఇవన్నీ కూడా ఇంగ్రీడియంట్స్ మన వంటగదిలో, మన పోపుల పెట్టెలో ఉండేవి మాత్రమే. స్పెషల్గా అంటూ ఏమీ మనం కొనాల్సిన అవసరం లేదు. పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా, మన వంటింట్లోనే మన ఆరోగ్యం అంతా ఉంటుంది అని చెప్పేసి. అలాగా ఈ వీడియోలో చూపించే పదార్థాలు అన్నీ కూడా మనకి వంటగదిలో, మన పోపుల పెట్టెలో ఉండేవే. ఇదిగోండి, మనము నిత్యము మసాలా కర్రీస్లో కానీ అన్ని కర్రీస్లో కూడా యూజ్ చేస్తూ ఉంటాం కదా ధనియాలు. ఈ ధనియాలు ఒక ఇంగ్రీడియంట్ అనమాట మనం చేసుకునే డిటాక్స్ డ్రింక్కి సంబంధించి. మనము ఇంట్లో ఈ డ్రింక్ తీసుకునే వాళ్ళు ఇద్దరు ఉన్నట్టయితే కనుక రెండు టీ స్పూన్ల ధనియాలు అనేవి వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర అండి. జీలకర్ర ఒక స్పూన్ అయితే సరిపోతుంది. ప్రత్యేకించి దీనికి కొలతలంటూ అలా ఏమీ ఉండదు. నెక్స్ట్ జీలకర్ర వేసుకోవాలి. వేసిన తర్వాత ఇందులో వాటర్ వేసేసుకుని కడిగేసుకోవాలండి. ధనియాలు జీలకర్ర రెండూను కడిగిన తర్వాత మనము ఇద్దరు మనుషులకి రెండు కప్పులు ఈ డీటాక్స్ డ్రింక్ అనేది తయారు చేసుకునేటప్పుడు దీనికి మూడు కప్పులు లేదా రెండున్నర కప్పులు వాటరు వేసుకొని మరిగించుకోవాలన్నమాట. రెండున్నర కప్పులు వాటర్ వేసామనుకోండి మనం ఇప్పుడు, అవి రెండు కప్పులు అయ్యే వరకు మరిగించుకోవాలి బాగా. అప్పుడే ఇందులో వేసిన పదార్థాలన్నిటిలో ఉండే రసమంతా వచ్చేస్తుంది అనమాట మనకి ఈ వాటర్ లోప లోపలికి. నెక్స్ట్ ఇవి మిరియాలండి. మిరియాలు కూడా ఒక పది పదిహేను తీసుకుని మనం రోట్లో వేసుకుని చక్కగా దంచేసుకోవాలి. దాంతోపాటు అల్లం కూడా వేసుకుందాము. అల్లము మన జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది. మిరియాలు వచ్చేసి మనకి చెడు కొలెస్ట్రాల్ అనేది కరిగించి వేస్తుంది. అలాగే ప్రేగులను కూడా శుభ్రపరుస్తుంది. ఇలాగా మిరియాలు అల్లము రెండు కలిపి మెత్తగా కొంచెం దంచేసుకుని మరుగుతున్న నీళ్ళలో వేసుకోవాలండి. ఇంకా పరగడుపునే మనము అల్లం తీసుకున్నట్లయితే మన జీర్ణ వ్యవస్థ అనేది చాలా మెరుగవుతుంది. మిరియాల వల్ల మనకి రక్తనాళాల్లో పేరుకుపోయిన కొవ్వు కూడా కరుగుతుందన్నమాట. ఇలాగ స్టవ్ మీద పెట్టేసాం కదా, అందులో ఇవి వేసుకోవాలి. మిరియాలు అల్లము దంచినవి ఇలాగా బాగా మరిగించుకోవాలి. తర్వాత అందులో బెల్లం కూడా వేసుకోవాలండి. కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, ఆప్షనలే బెల్లం మాత్రము. బాగా మరిగించిన తర్వాత స్టవ్ కట్టేసి ఇలాగా వడగట్టేసుకోవాలి.
ఇలా వస్తాయి అన్నమాట కలర్ వచ్చేసి మనకి. రెండున్నర కప్పులు వాటర్ వేసాం కదా. టీ కాఫీ తాగే వాళ్ళు అలవాటు ఉన్న వాళ్ళైతే చక్కగా టీ కాఫీ మానేసి ఈ డ్రింక్ తాగి చూడండి. మన గట్ హెల్త్ అనేది చాలా మెరుగుపడుతుంది, గట్టు క్లీన్ అవుతుంది అన్నమాట. ఉదయాన్నే మనకి చక్కగా నిమ్మకాయ కూడా పిండేసుకోవచ్చు ఇందులో నిమ్మరసము. ఒకసారి తాగి చూడండి ఇది డీటాక్స్ డ్రింక్ అనేది. ఇందులో మనము బెల్లము వేస్తాం కదండి, బెల్లం కూడా మన రక్తహీనతని మెరుగుపరుస్తుంది. అలాగే విటమిన్ సి నిమ్మరసంలో ఉంటుంది, స్కిన్ కూడా చాలా గ్లోగా ఉంటుంది. ఒక వారం వారం రోజుల పాటు ఈ డీటాక్స్ డ్రింక్ అనేది మీరు తీసుకున్న తర్వాత మీ స్కిన్ కానివ్వండి, గట్ హెల్త్ కానివ్వండి, మీకే అర్థమైపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.